హలో అందరికీ, ఈరోజు వీడియోలో బ్లౌజ్ బ్యాక్ పార్ట్కి పంపకం లేకుండా కుట్టే విధానం. ముందుగా మెయిన్ క్లాత్ని మన సైడ్ వేసుకొని లైనింగ్ అనేది వేసుకోవాలి. తర్వాత క్లాత్ కదలకుండా పిన్స్ అనేవి పెట్టుకోవాలండి. తర్వాత పావించు మట్టుకి మనము స్టిచ్చింగ్ అనేది కుట్టుకుంటూ వెళ్ళాలండి. సో స్టిచ్చింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళిన తర్వాత మనము ఎక్స్ట్రా ఉన్న మెయిన్ క్లాత్ని కట్ చేసుకోవాలి. సైడ్కి కట్టింగ్స్ అనేవి చేసుకోవాలండి. అప్పుడే మనకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనము లైనింగ్ క్లాత్ని మన రైట్ సైడ్కి ఫోల్డ్ చేసుకొని మరొకసారి కుట్టు అనేది వేసుకోవాలి పైన. అలా కుట్టుకుంటూ వెళ్ళాలండి. చాలా ఈజీగా మనము పంపకం లేకుండా కుట్టుకోవచ్చండి. ఇది బిగినర్స్కి చాలా యూస్ఫుల్ వీడియో అండి. సో ఇప్పుడు మనకి చూడండి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా కనిపిస్తుందో. మళ్ళీ ఒకసారి మెయిన్ క్లాత్ పైన మరొకసారి కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ అనేది మంచిగా చూడడానికి నీట్గా మనకి కనిపిస్తుందండి. సో చాలా ఈజీగా మనం బ్యాక్ పార్ట్కి పంపకం లేకుండా కుట్టు అనేది వేసుకోవచ్చండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.